మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Nagarjuna హీరోగా రూపొందుతున్న Naa Saami Ranga సినిమా సంక్రాంతికి వస్తుందా లేదా అనే అనుమానం వ్యక్తం అవుతున్న ఈ సమయంలో కన్ఫర్మ్ అయింది. సినిమా షూటింగ్ రామోజీ ఫిల్మ్ సిటీలో శరవేగంగా జరుగుతోంది. అంతేకాకుండా సినిమా యొక్క టీజర్ ను వారం రోజులలోపు విడుదల చేయబోతున్నారు. Nagarjuna తో పాటు ఈ సినిమాలో Allari Naresh మరియు Raj Tarun నటిస్తున్నారు. వారిద్దరికి సంబంధించిన గ్లింప్స్ ను విడుదల చేయాలని భావిస్తున్నారు. రేపు అల్లరోడు వస్తుండగా ఆ వెంటనే Raj Tarun వస్తాడు. ఆ వెంటనే సినిమా టీజర్ ను విడుదల చేసే విధంగా ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. మొత్తానికి Naa Saami Ranga సినిమా ప్రమోషన్ ను మొదలు పెట్టడంతో సినిమా ఖచ్చితంగా విడుదల అవ్వబోతుంది అంటూ ఇండస్ట్రీ వర్గాల వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సినిమా షూటింగ్ ను క్రిస్మస్ వరకు పూర్తి చేయాలని భావిస్తున్నారట. అన్ని వర్గాల వారిని ఆకట్టుకునే విధంగా ఈ భారీ మల్టీ స్టారర్ ఉంటుందనే నమ్మకం వ్యక్తం అవుతోంది. ప్రస్తుతం సినిమా యొక్క షూటింగ్ పైనే దృష్టి పెట్టకుండా మొత్తం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా జరుపుతున్నారు. సంక్రాంతికి అంటూ ఇప్పటి వరకు ప్రకటించారు. అయితే రేపు సినిమా విడుదల తేదీపై కూడా క్లారిటీ ఇవ్వబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. ఇక Naa Saami Ranga సినిమా రీమేక్ అనే వార్తలు వస్తున్నాయి. ఆ విషయమై క్లారిటీ ఇవ్వలేదు. కానీ త్వరలోనే మీడియా ముందుకు వచ్చే సినీ యూనిట్ సభ్యులు క్లారిటీ ఇస్తారేమో చూడాలి. ఈ మధ్య కాలంలో Nagarjuna సినిమాలు హిట్ అవ్వడం లేదు. మరి ఈ సినిమాతో అయినా సక్సెస్ లు అయ్యేనా చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.